సింహం ముందు కాదురా, పంది ముందు, రంకులేసిన పంది నా ముందురా. రెడీ. నీ అరిస్తే, నువ్వు అరిస్తే కూడాను చూడనుకున్నావే వెడి ఫూల్. మన అన్నగారు బాలకృష్ణ మీసం తిప్పితే కొల్లల్లో సింహం, సింహం, ఆ పులి, ఆ బాలకృష్ణలో పులి కనిపిస్తుంది. ఎందుకని సినిమా మాత్రం బాలకృష్ణ సినిమా, ఏ సినిమా మాత్రం బాలకృష్ణ సినిమా మాత్రం బాగా హిట్ అవుతుంది కనుక. ప్రభాస్ సినిమా హిట్ అయింది. ఏంటి కలికి అసుదామా అది హిట్ అయింది. ఆలస్యమైందా ఆచార్యపుత్ర? అది చాలా బాగుంది. ఇటువంటి సినిమాలు సూపర్ అబ్బా సూపరు. నీ ముద్రము పొంగిపోయి పల్లి కాసి నేను ఉన్ను తీరగా అండాగా పై స్వామి అంటే లోకానికుంటూ పై కైలవాసి నీ ముద్ర మూసి ఓం సం ఓం నమో రుద్రాయ ఓం నమో రుద్రాయ డమర టిముర డమడమ రూపాయ సదాశివో సన్యాసి సదాశివో సన్యాసి. ఇటు అతడు సినిమాలోని. హలో, ఎవరు? హలో బాజీరావు అండి. ఫోన్ చివరికి నాకు చెప్తాను, ఆయన చెప్పినట్టు అంటే మిమ్మల్ని కలుతాను కలుతున్నట్టేనా? జోకులు బాగా ఎత్తారే, గన్న కూడా బాగా వెళ్తావే. ఎంత? కోటిన్నర. ముందు అబ్బాయి చూడు బాయ్, చూడండి, గెన్న చూడాలంటే తప్పులేదు, బుల్లెట్ గెన్న చూడాలంటే తప్పులేదు, బుల్లెట్ దిగాలనుకుంటే చచ్చిపోతారు. గెన్న అందరికీ వాడతాం. ఎవరిని అదులే నీస్తే తులసి ఆ తుఫాను తలంచు చూస్తే అది నిప్పు కాము అతడే. పోకిరి ఎవడ కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతావు, వాడి పండుగాడు. కలేజా నీ ముద్రము పొంగిపోయి పల్లి కాసి నేను ఉన్ను తీరగా అండాగా పై స్వామి అంటే లోకానికుంటూ పై కైలవాసి నీ ముద్ర మూసి ఓం సం ఓం నమో రుద్రాయ ఓం నమో రుద్రాయ డమర టిముర డమడమ రూపాయ సదాశివో సన్యాసి సదాశివో సన్యాసి. ఇటువంటి ఆది సినిమా ఎన్టీఆర్ది. రే అల్లుడు, మన అల్లుడు ఎట్టున్నాడు? ఎట్టున్నాడు అల్లుడు? ఎట్టున్నాడు అని కాదు, ఎంత ఎత్తున్నాడు అని కావాలా. అమ్మ తోడు అడ్డంగా నరికేస్తాం. అమ్మా కొంచెం నీళ్ళు ఉంటాయండి అమ్మా. ఎవరు బాబా నువ్వు? ఆది కేసరుడు కొడుకుని. అమ్మా మీరు నాకు దండం పెడుతున్నారు అమ్మా, మీరు నాకు మొక్కు, మీ చిన్నవాడిని, నీకంటే చిన్నవాడిని బిడ్డ, ఈడే ఉంటావా? ఉంటానమ్మా. నరికేయండి అన్నా నా కొడుకుని.
అమ్మ సాంబ ఉన్నాడా? సాంబ ఏయ్ ఏంటి తాగు, తాగేసా, తాగేసి అర్ధరాత్రి వచ్చి లేడు సాంబ. అయ్యా మామయ్య గారు, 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 నన్ను క్షమించండి మామయ్య గారు. మావ అంటాననుకున్నా, తాగొస్తాను అనుకున్నా కాదు. హలో ఒరే, మా ఇంట్లో అందరినీ చంపేశారా సాంబా. ఏడి కొడుకులు నెతకండి, కొడుకులు ఒక్కడు కూడా ఉండకూడదు. నా తండ్రిని చంపిన మా మొత్తం వదలను. అక్క అక్క, మీ ఆయన నా తండ్రిని చంపేశాడు అక్క. అక్క నువ్వు పుట్టింటికి వెళ్ళిపో, వాడిని మాత్రం వదలను నేను. ఎక్కడున్నా వాడిని నరికేస్తాను నేను. రగులుతున్న మా నాన్న మీదట్టు, రగులుతున్న మా తల్లి మెట్టు, ఎక్కడున్నా వాడు నరికి వదులు, నరికి నరికి నరికేసి వెళ్తానని, వాడిని మాత్రం వదలను. అక్క నువ్వు పుట్టింటికి వెళ్ళిపో. సాంబా సాంబా ఓ సాంబా ఓ సాంబ శివ సాంబా. ఏమంటి ఏమంటి ఏమంటివి? మానవ జాతి నీచమైన జాత. ఎంత మాట ఎంత మాట, మానవ కొండ నీచమైన జాత, మానవ జాతి ఎంత మాట, మానవ జాతి నీచమైన జాత, నీచమైన జాత మానవ జాతి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగుదేశం మీకేం తెలుసురా? తెలుగు పుట్టిందే మన చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఎలా ఉన్నారు? నా ఆడపడుచులు, అక్క అక్క తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఆడపడుచులు ఎలా ఉన్నారు? నందమూరి, నీ నందమూరి నమ్ముకుంటే ఏమిరా తమ్ముడు, చెల్లెళ్ళారా అక్కల్లారా ఎలా ఉన్నారు తమ్ముళ్ళు? తాత ఏ పేరు నీ పేరు తాత? అయితే తమ్ముడు నా మనవడా ఎలా ఉన్నా మనవడా? తాత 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 చాలా బాగున్నాను. ఆనాటి రాముడు చెడుగుడు అప్పుడే నరకాన చూచ అప్పుడు. హై దేవుడు వస్తున్నాడు చూడండి రా అన్నా, సావత్తుంది అన్నా, దేవుడు వస్తున్నాడన్నా. ఒరే దేవుడు వచ్చాడంటరా, నరికేయండి. సింహ నరసింహ సింహ నరసింహ. ఎరా వాళ్ళు కాపాడతావా? రేయ్ నేను కాపాడితే మొదలు పెడితే, నేను కొడితే మీ ఆస్తులు అమ్ముకున్నా సరే మీ మైండ్లోని నరాలు చిట్లు చిట్లుతాయి, మైండ్లోని నరాలు కదులుతాయి. వస్తావా? వస్తావా? రెడీ.
సింహంతో పెట్టుకో, నాలో ఉన్న నరసింహాన్ని గెలకొద్దు, నాలో ఉన్న సింహాన్ని గెలకొద్దు, గెలిగితే మాడిపోతావు. అంటే డాక్టర్ అనుకున్నా, కుట్లు సూది సూదులేసుకున్నాను అనుకున్నా. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడను అనుకో, తట్టుకోలేవు, మాడిపోతావు. హలో, స్వామి, బాంబు కనిపించిందా? కనపడలేదా? పరిగెడి పరిగెడి పెక్కలు బాగా పడుతుంటే మీ ఇంటికి వెళ్ళి మీ పిల్లంతో దండిపోరాచుకోమ్మా. అనా హోమ్ మినిస్టర్ కారులో బాంబు ఉంది. ఏ నా కారులో బాంబు పెట్టి, నా కారులో బాంబు పెట్టి ఇప్పుడు పేలుతుంది చూడరా. స్వామి, బాంబులతో ఏంటి ఆడుకో, నువ్వేం బాంబులతో ఆడుకుంటున్నావు? బాంబులతో ఆడుకుంటున్నావా? కుమారస్వామి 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 మరీ పెడితే కుమారస్వామి కుమారస్వామి మరీ పెట్టారు లక్ష్మి, మరీ పెట్టారు లక్ష్మీ నరసింహ పేరు. ఈ కళ్ళలో మంట చూసావా? ఈ కళ్ళ వేడి చూసావా? ఈ కళ్ళ వేడి చూసావా? నాకే రాకండి, నాకే రాకండి. వేరే రోజులు, వేరే రోజులు. ఓ 11 లక్ష్మీ నరసింహస్వామిని, 11 లక్ష్మీ నరసింహ 10 తప్పు చూసి కుమారస్వామిని, అందుకే సింహంలా మారాను. ఎవరు కొడుకమ్మా? అన్నా మన వీరశంకర్ కొడుకు. ఏంది మన పిలోడిని పరాయవాడు కాపాడా? పరాయవాడు కాపాడినా కొడుకు నాకు వద్దు. అన్నా ఇంద్ర అన్నా, ఇంద్ర అన్నా, ఏంటి మన పసిపిల్లలు చంపేశారన్నా, నువ్వు కాపాడవని. అమ్మా, మీ కొడుకు తులసి మొక్కలేసి రోజు నీరు పోతుండు. ఈ పాపానికి పాపాన్ని మూట కట్టుకోవాలి ఈ నా కొడుకు వీరశంకరెడ్డి. ముఖ్య కథని పీకేస్తే పీక కోస్తా. నా కొడుకు నీ చంపాను, నీ కొడుక నువ్వు కన్నావా పోషించావా? నీ కొడుక నువ్వు కన్నావా పోషించావా? మధ్యలో నువ్వెవడు రా? నా కొడుకు నీ చంపుకున్నాను, నా ఇష్టం. నీ కొడుకు నువ్వు కన్నా పోషించావు. ఒరేయ్, ఇటువంటి తల్లిని మళ్ళీ పసిపిలోటు తల్లి కడుపులో పుట్టిన పాపాన్ని మూట కట్టుకుంటావు. చూడరా ఆ తల్లి ఎంత ఎడుతుందో, ఆ తల్లి ఎంత ఎడుతుందో. ఇటువంటి కొడుకుని తెచ్చేవాడు తెచ్చేస్తావా? తెచ్చేవాళ్ళు. ఆ కళ్ళలో తల్లి బాధలు చూడరా, ఆ తల్లి బాధలు చూడు ఎంత ఎడుతుందో. అమ్మా, రోజు మొక్కకి తులసి మొక్కకి నీరు పోయి ఈ పాపాన్ని మూట కట్టుకుంటాడు. ఎదిగి కొడుకు మళ్ళీ మీ కొడుకు మళ్ళీ ఎదిగి మళ్ళీ చేసిన పాపాలన్నీ అనిపించుకుంటాడని వీరశంకరెడ్డి మొక్కే కదిరి పీకేస్తే పీక కోస్తా. ఏయ్ చిన్న గిరిగినరా.
అందులో కుక్క కూర్చోమంటే కూర్చోంటుంది, నించోమంటే నించుంటుంది. అయ్యా మీరు పెద్దవాళ్ళు, మీ చిన్నవాళ్ళు, అంతెందుకు, ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే రా, ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే ముందు మా వాళ్ళ జోలికి వెళ్ళు, తర్వాత నా జోలికి రా. ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే ఛాలెంజ్. నాన్న పందులే గుంపుకు వస్తాయి, సింహం సింగల్గా వస్తుంది. నేను శివాజీ నేనే, ఎన్టీఆర్ నేనే. అన్నాను వచ్చాడు. ఒక్క సినిమా చూస్తే కళ్ళలో నీరు వస్తాయి. డాకు మహారాజులోని బాలకృష్ణని పొడుస్తారు. బాలకృష్ణ చూడగానే కళ్ళలో నీరు వచ్చింది. అఖండ చూశాను, కళ్ళలో నీళ్ళు వచ్చింది. సినిమా మాత్రం చాలా బాగుంది. రంగు మారిన పంది, రంగు మారిన పంది, రంగులేసిన పంది, రంగు మారిన పంది, రంగులేసిన పంది వాగుతుంది, కపాలం పగిలిపోద్ది. రంగులేసిన పంది, పంది ముందు సింహం ముందు పంది పనిచేయదు. శివుడి ముందు రంగులేసిన శివుడి ముందు పంది, రంగులేసిన రంగు మాదిరి పంది అరిస్తే కపాలం పగిలిపోద్ది అంటాడు ఎవరో గుండోడు. ఆ గుండోడు మాత్రం బాగుంది, చాలా బాగుంది. ఏంట్రా లెక్క అన్నయ్య చెల్లి ఏం జరిగిందిరా? ఏం జరిగిందంటే అన్నయ్య నేను వెళ్తుంటే నా మీద రంగు పోసారు, రంగు పోసారు. హే నరకంటారు నా కొడుకుల్ని. ఏయ్ ఇప్పుడు అన్నా అన్నా వాడు తప్పించుకుంటాడన్నా, ఏదో వదిలే, తప్పు అయిపోయింది అంతే, తప్పు అయిపోయింది. హే గీరా గుండు గీ. ఏమైందిరా? అమ్మ ఫోటో ఎక్కడ పడేశారా? ఉండు, రైలు స్టేషన్లో మొత్తం ఎక్కడ నేను నీళ్ళకొస్తాను. ఒరి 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 ఎక్కడ దొరకలేదురా. ఏందిరా అమ్మ ఫోటో మాత్రం, అమ్మ ఫోటో పోయింది. నీలో అమ్మ ఉందిరా. అమ్మ ఫోటో మాత్రం పోయిందని నేను అమ్మలేదని అనుకున్నావా? ఏ గిరా, నీ అమ్మ కాదురా, నీ అమ్మ కాదురా, నా ఒక్కడికే అమ్మ వసకుల్ల. ఛత్రపతి అదొకటి. అమ్మా నేను ఛత్రపతిని కలిసానమ్మా.
రాన్నా, నీకు చిన్న కథ చెప్తాను. అనగనగా అనగనగా శ్రీలంక కొంపలో అమ్మ, ఆ కొంపలో శివాజీ పిచ్చి కుక్కలా పుట్టి అశోకు, కొంపలో పెరిగిన శివాజీ సొంత కొడుకు అశోకు. ఈ ఛత్రపతి శివాజీ ఛత్రపతి అండి అశోకు బయటపడ్డాడు. తమ్ముడు ఎవడ్రా నీ తమ్ముడు? నా అబ్బకి మాత్రం పుట్టు నమ్మక పుట్టలేదు. తమ్ముడు, ఒరే తమ్ముడు, నా అమ్మ ఎక్కడరా? అమ్మ కావాలా? మమ్మల్ని బతకు, మమ్మల్ని బతకను. అమ్మ కావాలా? అవును, నేను అమ్మకి ఫోన్ చేస్తాను. అమ్మ, అమ్మ, నేను ఛత్రపతిని చూశానమ్మా, నాకు చాలా భయం వేస్తుందమ్మా. ఛత్రపతి నన్ను చంపుతాడమ్మా. ఛత్రపతి, ఛత్రపతి వద్దు, ఛత్రపతి నన్ను చంపొద్దు, ఛత్రపతి. తమ్ముడు, తమ్ముడు, హే, ఇప్పుడు అమ్మ దృష్టిలో నన్ను పూర్తి చేసావు. కర్మ కర్మ, అమ్మ దృష్టిలో సూడి చేసావు. నీకే అంత కోపం ఉంటే కన్న సొంత కొడుకు అశోక్ని నాకెంత కోపం ఉండాలి. ఇప్పుడు అమ్మ నిన్ను మాట్లాడుతుంది, పోలీసులు పిలిపిస్తుంది. భయం వేస్తుందా? ఇప్పుడేమంటావరా రసకోల? హే అశోక్, అజయ్, హాస్పిటల్కి వద్దు, హాస్పిటల్కి వద్దు. నీ ఊరు వచ్చా, నీ ఇంటికి వచ్చా, నట్టుకు వచ్చా, నీ మూతి మీద మీసమైతే మగడమైతే రారా చూసుకుందాం. కత్తులతో కదరా, కంటి చూపుతో చంపేస్తాను. వద్దు వద్దమ్మా. ఈ సింహ బాలకృష్ణ బాలయ్య పవర్ చాలా బాగుంది. వద్దు, మన బాలయ్య బాబుకి అదొకటి ఒక్క మొగడు. నేను లక్షల్లో ఒకరిని, లక్షల మందికి ఒకరిని, 100 మందికి ఒకరిని మా బామ్మ చెప్పింది. ఎవరో గుండోడు, ఆ గుండోడు మాత్రం బాగుంది, చాలా బాగుంది. ఏంట్రా లెక్క అన్నయ్య చలి ఏం జరిగిందిరా? ఏం జరిగిందంటే అన్నయ్య, నేను వెళ్తుంటే నా మీద రంగు పోసారు, రంగు పోసారు. హే నరకంటారు నా కొడుకుల్ని. ఏయ్ అన్నా అన్నా, వాడు తప్పించుకుంటాడన్నా, ఏదో వదిలే, తప్పు అయిపోయింది అంతే, తప్పు అయిపోయింది. హే గీరా గుండు గీ. ఏమైందిరా? అమ్మ ఫోటో ఎక్కడ పడేశారా? ఉండు, రైలు స్టేషన్లో మొత్తం ఎక్కడ నేను నీళ్ళకొస్తాను.
ఒరే ఒరే ఒరే, ఎక్కడ దొరకలేదురా. ఏందిరా, అమ్మ ఫోటో మాత్రం అమ్మ ఫోటో పోయింది. నీలో అమ్మ ఉందిరా. అమ్మ ఫోటో మాత్రం పోయిందని నేను అమ్మలేదని అనుకున్నావా? ఏ గిరా, నీ అమ్మ కాదురా, నీ అమ్మ కాదురా, నా ఒక్కడికే అమ్మ వసకుల్ల. అమ్మా, నేను ఛత్రపతిని కలిసానమ్మా. రాన్నా, నీకు చిన్న కథ చెప్తాను. అనగనగా అనగనగా శ్రీలంక కొంపలో అమ్మ, ఆ కొంపలో శివాజీ పిచ్చి కుక్కలా పుట్టి అశోకు, కొంపలో పెరిగిన శివాజీ సొంత కొడుకు అశోకు. ఈ ఛత్రపతి శివాజీ ఛత్రపతి అంది అశోకు బయటపడ్డాడు. తమ్ముడు ఎవడ్రా నీ తమ్ముడు? నా అబ్బకి మాత్రం పుట్టు నమ్మక పుట్టలేదు. తమ్ముడు, ఒరే తమ్ముడు, నా అమ్మ ఎక్కడరా? అమ్మ కావాలా? మమ్మల్ని బతకు, మమ్మల్ని బతకను. అమ్మ కావాలా? అవును, నేను అమ్మకి ఫోన్ చేస్తాను. అమ్మ అమ్మ, నేను ఛత్రపతిని చూశానమ్మా, నాకు చాలా భయం వేస్తుందమ్మా. ఛత్రపతి నన్ను చంపుతాడమ్మా. ఛత్రపతి, ఛత్రపతి వద్దు, ఛత్రపతి నన్ను చంపొద్దు, ఛత్రపతి. తమ్ముడు తమ్ముడు, హే, ఇప్పుడు అమ్మ దృష్టిలో నన్ను పూర్తి చేసావు. కర్మ కర్మ, అమ్మ దృష్టిలో సూడి చేసావు. నీకే అంత కోపం ఉంటే కన్న సొంత కొడుకు అశోక్ని నాకెంత కోపం ఉండాలి. ఇప్పుడు అమ్మ నిన్ను మాట్లాడుతుంది, పోలీసులు పిలిపిస్తుంది. భయం వేస్తుందా? ఇప్పుడేమంటావరా రసకోల? హే అశోక్, అజయ్, హాస్పిటల్ వద్దు. రా.